ప్రాంతం ఒక చారిత్రకమైనటువంటి జిల్లా. ఈ ప్రాంతంలో రంగనాయక స్వామి లాంటి స్వామి కొలువై ఉండడం ఒక చారిత్రక ఆనవాలు కలిగి ఉన్నటువంటి జిల్లాగా ఈ జిల్లాకు పేరు అనేటువంటి ఉన్నది. ఇలా విద్యారంగంలో కూడా 1959వ సంవత్సరంలోనే మొదటి భారతదేశంలోనే మొదటి పాలిటెక్నిక్ సంబంధించినటువంటి విద్యా విధానాన్ని ఈ ప్రాంతంలోకి ఆ రోజున తీసుకుని వచ్చినటువంటి పరిస్థితి ఆ రోజు కనపడతా ఉంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో కవులే లేరు అనేటువంటి చందంగా విమర్శిస్తున్నటువంటి నాటి పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా గొప్ప కవులు ఇక్కడ ఉన్నారని చెప్పేసి నాడు గోల్కొండ సంబంధించినటువంటి కవితా సంపుటిని రిలీజ్ చేసినటువంటి ఏదైతే మన సురవరం ప్రతాప్ రెడ్డి కూడా ఆనవాళ్ళు కూడా ఈ జిల్లాకు ఉన్నాయనేటువంటి విషయాన్ని ఇలా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అట్లాంటి చారిత్రాత్మకమైనటువంటి జిల్లా సార్ల సాగర్, రాజీవ్ భీమా, మహాత్మా గాంధీ, కల్వకుర్తి, అదేవిధంగా అనేక సాగునీటికి సంబంధించినటువంటి ప్రాజెక్టులతో ఈ ప్రాంతం అనేటువంటిది వ్యవసాయ రంగానికి ఇలా ఉపాధి ఇచ్చే విధంగా ఉన్నటువంటి రంగం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉండబడేటువంటి రైతాంగం అంతా కూడా అకాల వర్షాలతో అన్నదాతలందరూ కూడా అడగడైపోతుంది, ఆగమైపోతున్నటువంటి క్షణాన కనీసం మొక్కజొన్న పంటను కొనడానికి కూడా జొన్నలు కళ్ళాల్లో ఉండకుండా పరిస్థితి. ఇలా చివరకు పత్తి కళ్ళాల మీదకి వచ్చినప్పటికి కూడా ఆ అకాల వర్షాలతో పత్తి తడిస్తే తేమ శాతం ఎక్కువైతుందని చెప్పేసి వాళ్ళ పత్తిని కూడా కొనుగోలు చేయనటువంటి పరిస్థితులలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఎక్కడ కూడా కొనుగోలు కేంద్రాలను పెట్టలే. ఇలా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం పనిచేస్తుందా లేదనేటువంటి విధంగా ఉన్నాయి. ఇలా ఒకరోజు గురుకులంలో విషతుల్యమైపోయి గురుకుల బిడ్డలందరూ కూడా ఈరోజు చనిపోతున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. సుమారు 150 పైచిలుకు పిల్లలు ఇలా ఆ యొక్క విషతుల్యమైనటువంటి ఆహారాన్ని తిని ఇలా చనిపోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క సమస్యను కూడా తెలంగాణ జాగృతి ప్రజల్లోనే ఉండి ప్రజల యొక్క ఆశీర్వాదంతోనే ముందుకు పోవాలనే ఒక సంకల్పంతో శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు జనం బాట అనేటువంటి కార్యక్రమానికి రూపకల్పన చేసి ఇలా జనం మధ్యలోకి వస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కవులు కానీ, మేధావులు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులు కానీ సమిష్టి నిర్ణయం అనేటువంటిది గొప్ప నిర్ణయం ఉంటుంది. వాళ్ళ యొక్క దార్శనికతను, వాళ్ళ యొక్క అభిప్రాయాలను, వాళ్ళ యొక్క అనుభవాలను స్వీకరించి రేపు రోజున ఈ యొక్క పర్యటన మొత్తం కూడా ముగించిన తర్వాత ఫిబ్రవరి 13 తర్వాత అందరూ కూడా సమిష్టి నిర్ణయానికి వచ్చిన తర్వాత వీళ్ళ అభిప్రాయ సేకరణ అంతా చేసిన తర్వాత ఒక రాజకీయపరమైనటువంటి నిర్ణయానికి తెలంగాణ జాగృతి రాబోతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాను. జూబ్లీహిల్స్ అనేటువంటి ఒక చిన్న ఎలక్షన్, అట్లాంటి ఎలక్షన్ ను ఇలా వాడుకొని ఇలా ప్రభుత్వాలు అక్కడనే ఉండిపోయినాయి, ప్రతిపక్షాలు కూడా అక్కడనే ఉండిపోతే ఇలా జాగృతి అనేటువంటిది ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నది. ఈ ప్రాంతంలో, ఈ యొక్క రాష్ట్రంలో మాకు రాజకీయ ప్రాతినిధ్యం లేకపోవచ్చు, కానీ ప్రజా ప్రాతినిధ్యం అనేటువంటిది తెలంగాణ జాగృతికి ఎప్పుడు కూడా కొత్త కాదని చెప్పేసి ఇలా తెలంగాణ జాగృతి నిరూపిస్తూ అడుగడుగున వరద బాధితులను పరామర్శిస్తున్నాం, అకాల వర్షాలతో ఆగమైన అన్నదాతలను పరామర్శిస్తున్నాం, అదేవిధంగా ఎక్కడైతే గురుకులాల ద్వారా మరణించిన బిడ్డలను పరామర్శిస్తున్నాం, హక్కున చేర్చుకుంటున్నాం. ప్రతి జిల్లాలో ఉండబడేటువంటి జిల్లా ఆసుపత్రులను పరిశీలిస్తున్నాం. ఎక్కడ చూసినా పారిశుద్ధ్యం అనేటువంటి పడికేసిపోయింది. పల్లె వాతావరణం అంతా కూడా మొత్తం కూడా అనారోగ్యం అయిపోయి పారిశుద్ధ్యం లేక డెంగ్యూ, మలేరియా ఇలాంటి వ్యాధులతోని సూది దూది లేనటువంటి విధంగా ప్రభుత్వం యొక్క వైద్య విధానం అనేటువంటి ఉన్నది. అడుగడుగున ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో కూడా డాక్టర్లు లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా అన్ని ఇట్లాంటి సమస్యలు కూడా ఎత్తి చూపుతూ ప్రభుత్వానికి కనువిప్పు చేసే విధంగా, ప్రభుత్వం మెడలు వచ్చే విధంగా తెలంగాణ జాగృతి కార్యాచరణ తీసుకుని జనం బాట ద్వారా వస్తుంది కాబట్టి వనపర్తి జిల్లా ప్రజలు, మేధావులు, బుద్ధిజీవులు మీరందరూ కూడా ఈ యొక్క కవితక్క చేపట్టేటువంటి ఈ నెల 23, 24 తారీఖున ఈ వనపర్తికి జిల్లాకు జనం బాట ద్వారా రాబోతున్నారు కాబట్టి ప్రజలు అందరూ కూడా దీన్ని పెద్ద ఎత్తున స్వాగతించాలని చెప్పేసి ఒకటవ రోజు ప్రజా సమస్యలను అడ్రస్ చేస్తూ కవితక్క గారు తిరగడం జరుగుతుంది. రెండవ రోజు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి మేధావులను, కుల సంఘాలు వీళ్ళందరినీ కూడా ఒక హాల్ మీటింగ్ ద్వారా వాళ్ళ అభిప్రాయాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం కవితక్క గారు చేస్తున్నారు. కాబట్టి ఈ రెండు సంబంధించినటువంటి షెడ్యూల్స్ ను అతి త్వరలో మీడియా ముందు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత రెండో రోజు షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. దీన్ని పెద్ద ఎత్తున వనపర్తి జిల్లా ప్రజలు దీన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి తెలంగాణ జాగృతి పక్షాన్ని పిలుపునివ్వడం జరుగుతుంది.